అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను చైతన్య. Welcome to andaminakutumbam. ఈరోజు నేను మిరపకాయ ఫ్రై చేయబోతున్నాను. ఎలా చేశానో చూద్దాం రండి. ఈ వాతావరణానికి అందరికీ ప్రతి ఒక్కరికి జలుబులు దగ్గులు కామన్గా ఉన్నాయి కదా, ఏమి తినబుద్ధి కావట్లేదు నాకు కూడా. అందుకని నేను ఇలా కొత్తగా మిరపకాయలతో ట్రై చేశాను. రెసిపీ అయితే సూపర్గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. మిరపకాయలకి నాకు అనుబంధం అయితే చాలా తక్కువగా ఉండేది ఒకప్పుడు. మా మమ్మీ అనేది మిరపకాయ తినాలి మమ్మీ, మిరపకాయ కూరలలో వాడండి మమ్మీ అంటే నేను ఎండుకారం ఎక్కువ వాడేదాన్ని. కానీ ఎండుకారం వాడితే అల్సర్ వస్తుందని తెలిసిన కాంచెలే నేను మిరపకాయలు వాడడం, కూరలో కానీ దేంట్లోనైనా మిరపకాయలు వాడడం అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు కూర వండుకొని తినే అంత ఇష్టపడుతున్నాను. ఏం లేదండి, సింపుల్గా మిరపకాయలను ఇలా చీల్చుకొని పక్కన పెట్టుకోవాలి. మనం పొడి కోసము కొబ్బరి పొడి ఎండు కొబ్బరి వేగిన తర్వాత నువ్వులు వేసుకొని వేయించుకోవాలి చిటపట. అది మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ సరిపోయింది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని అవి చిటపట అన్నప్పుడు మనము మిరపకాయలు కారం వద్దు అనుకున్న వాళ్ళైతే మిరపకాయ లోపల గింజ తీసేయాలండి. కొంచెం స్పైసీగా ఉండాలి మాకు అనుకున్న వాళ్ళు ఆ మిరపకాయ గింజలు అలానే ఉంచి వేసుకోవాలి. కొంచెం పసుపు వేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు, చీల్చి పెట్టుకున్న మిరపకాయలు వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి. ఇవి బాగా వేగితేనే టేస్ట్ ఉంటుంది. ఇవి చిటపట పేలుతూ ఉంటాయి కాబట్టి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఒకవైపు వేగిపోయాయి. మళ్ళీ కలుపుతూ జాగ్రత్తగా పేలకుండా జాగ్రత్తగా ఇంకోవైపు టర్న్ చేసుకొని వేయించుకోవాలి.
నేను చాలా ముఖ్యమైన ఘట్టం ఏదవుతుంది. జరగరా వెనక్కి, తింగుతుంది ఇది.
ఆ తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న పౌడర్ ఉంది కదా, కొబ్బరి నువ్వుల పొడి, అది కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పౌడరు, సాల్ట్ వేసుకున్నామంటే అంతేనండి, టేస్టీ అయిన మిరపకాయ ఫ్రై కర్రీ రెడీ అయిపోయింది. ఇది ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు, ఒక 2 మినిట్స్ అలా సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే సరిపోయింది. ఈ బుడగలన్నీ పోయే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని తినడమేనండి. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you.